ఆయన ఏదైతే 650 వాగ్దానాలు ఇచ్చారో వాటన్నిటినీ చేసి చూపిస్తాడు అనేటువంటి విశ్వాసంతో ఏ మూడు రాజకీయ పార్టీలు అయితే ఈవేళ ఈ ఎన్నికల్లో మరోసారి ప్రజల దగ్గరికి వచ్చి ఓట్లు అడిగినాయో అదే మూడు రాజకీయ పార్టీలు ఆవేళ 2014లో కూడా వస్తే ప్రజలు నమ్మి అవకాశం ఇచ్చారు. రైతుల రుణాల్ని మాఫీ చేస్తా అని, డ్వాక్రా అక్కచెల్లెమ్మల రుణాల్ని బేషరతుగా మాఫీ చేస్తానని, ఇంటికో ఉద్యోగం ఇస్తామని, నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇస్తామని, ఇల్లు లేని ప్రతి నిరుపేదకి కూడా ఇల్లు ఇస్తామని, కాపుల్ని బీసీల్లో చేరుస్తామని, ఏడాదికి 1000 కోట్ల రూపాయలు చొప్పున 5 ఏళ్లలో 5000 కోట్ల రూపాయలు కాపుల సంక్షేమం కోసం వెచ్చిస్తామని, ఇటువంటి అనేక వాగ్దానాలు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ మేరకు నెరవేర్చారు అనేటువంటిది మనందరికీ కూడా తెలుసున్నటువంటి విషయం. ఈవేళ 2019 నుంచి నేటి వరకు ఈ 5 ఏళ్ల కాలంలో ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా ఏమాత్రం కూడా కల్మషం లేకుండా ప్రజల దగ్గర అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన పెట్టుకుని రాజకీయాల్లో ముందుకు వెళ్తూ మేనిఫెస్టో అనే దాన్ని ఒక ఖురాన్గా, బైబిల్గా, భగవద్గీతగా భావించాలి. మేనిఫెస్టోని ఎంత పవిత్రంగా భావిస్తే రాజకీయాల్లో అంత విలువలు ఉంటాయి అని చెప్పి నమ్మి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అక్షరాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ గ్రామ సచివాలయం వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఈ రెండు వ్యవస్థల ద్వారా పరిపాలనా క్రమంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఎక్కడా కూడా లంచాలకి తావు లేకుండా ఏ రకమైనటువంటి డిస్క్రిమినేషన్లు ఉండకూడదు అని చెప్పి కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు, రాజకీయాలు, వర్గాలు అనేటువంటివి పేదవాడికి అంటగట్టకూడదు, వాటికి అతీతంగా ఆఖరి మనిషి వరకు ఎప్పుడైతే ప్రభుత్వం తాలూకా సంక్షేమ పథకాల ఫలాలు అందుతాయో అప్పుడు మాత్రమే నిజమైనటువంటి మహనీయులు కలలుగన్నటువంటి పాలన ఈ రాష్ట్రంలో అందుతుంది అని చెప్పి నమ్మి పరిపాలన అందించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ జరిగినటువంటి ఈ రెండు ఎన్నికలు కూడా 2019 కానీ 2024 కానీ రెండు కూడా చూస్తే ప్రజలు దేనికి ఓట్లేశారు అనేటువంటిది ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వంగా అనేక చట్టాలు తీసుకొచ్చి పేదవాడికి ప్రభుత్వం బాధ్యతగా నిలబడాలి అనేటువంటి ఆలోచనతో పనిచేసినటువంటి ప్రభుత్వాన్ని కానీ ఈవేళ ప్రజలు మాకు అవసరం లేదు అని చెప్పి పక్కకి పెట్టారు అని అంటే ఖచ్చితంగా మారాల్సింది మా మైండ్ సెట్లు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. నేను అనుకునేవాడిని, గడిచిన 5 ఏళ్ళు ఏ రోజు కనీసం నా భార్యతో కానీ నా పిల్లలతో కానీ 10 నిమిషాలు కూర్చుని ప్రశాంతంగా మాట్లాడినటువంటి సందర్భం కూడా నిజంగా ఆలోచన చేస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించట్లే. ఏ రోజుకి ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం మనం లేకపోతే ఏమైపోతుందో, ఏదైనా ఊరెళ్తే మళ్ళీ వెంటనే వెనక్కి రాకపోతే నియోజకవర్గంలో ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో అని చెప్పి చాలా నిబద్ధతతో, చాలా కమిట్మెంట్తో వేళ ఇక్కడ చాలామంది సీనియర్ పాత్రికేయ సోదరులు కూడా ఉన్నారు. నా నియోజకవర్గాన్ని ఒక ఉదాహరణగా తీసుకున్నట్లయితే నియోజకవర్గంలో ఏ గ్రామాన్నైనా కూడా ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు కానీ నచ్చినటువంటి గ్రామాన్ని ఎంచుకోవచ్చు. పలానా గ్రామం మీద డిబేట్ చేద్దామని అంటే ఏ గ్రామాన్నైనా ఎంచుకోవచ్చు. అది కోరుకొండ అవ్వచ్చు, రాజానగరం అవ్వచ్చు, సీతానగరం అవ్వచ్చు, ఓ మారుమూల గ్రామం అవ్వచ్చు, లేకపోతే అతిపెద్ద పంచాయతీ కావచ్చు, లేకపోతే రాజానగరం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు. ఏ గ్రామాన్ని తీసుకున్నా కూడా గత 10 ఏళ్లలో 2009 నుంచి 2019 వరకు 10 సంవత్సరాలలో ఏ పనులైతే ఆ రెండు ప్రభుత్వాల్లో చేశారో దానికి మించి తక్కువ అంటే, అతి తక్కువ అంటే 20 నుంచి 30 రెట్లు ఎక్కువ పనులు చేశాం. ఒక గ్రామంలో మామూలుగా 10 లక్షల రూపాయలు గత ప్రభుత్వంలో పనులు చేస్తుంటే ఇవాళ అదే గ్రామంలో 7 కోట్లు, 8 కోట్లు, 9 కోట్ల రూపాయలు పెట్టి పనులు చేసాం. ఏ గ్రామానికి వెళ్ళినా ఓ గ్రామ సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కానీ, లేక అంగన్వాడీ భవనాలు కానీ, బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్లు కానీ, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానీ, ఓహెచ్ఆర్ ట్యాంకులు, జిఎల్ఆర్ ట్యాంకులు, శ్మశాన వాటికలను అభివృద్ధి చేయడం, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, ఇంటింటికి కుళాయిలు, జిమ్ములు, ఒకటి కాదు రెండు కాదు. అసలు 2019కి ముందు ఒక గ్రామాన్ని తీసుకుంటే ఆ వేళ ఆ గ్రామంలో ఏమున్నవి, ఆ తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఈ 5 ఏళ్లలో ఆ గ్రామంలో ఏమున్నవి అనేది తేడా గమనిస్తే ఇన్ని చూపించచ్చు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా, ఏ ఇంట్లో చూసినా వివిధ పథకాల ద్వారా లక్షల రూపాయలు ప్రజల అకౌంట్ల్లోకి నేరుగా రూపాయి లంచం లేకుండా ఆ గ్రామంలోనే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి 550 సర్వీసెస్ని అందుబాటులోకి తీసుకొచ్చి నిర్దిష్టమైనటువంటి కాల సమయంలోపు వాళ్ళ ప్రజలు కాళ్ళరిగేటట్టుగా తిరగాల్సినటువంటి అవసరం లేకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడేటటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేసింది. నా ఒక్క నియోజకవర్గంలో 20,000 ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 20,000 బెనిఫిషరీస్ ఫ్యామిలీస్, మనుషులు కాదు కుటుంబాలకి, ఇల్లు లేనటువంటి వాళ్ళకి, ఎక్కడైతే ప్రభుత్వ భూములు లేవో గవర్నమెంట్తో భూములు కొనిపించి నివాసయోగ్యంగా ఉండేటట్టుగా వాటిని ల్యాండ్ లెవెలింగ్ చేసి కరెంటు, వాటరు అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వేల ఇళ్ల పట్టాలను ఇచ్చాం. దాంతోపాటుగా 1,80,000 రూపాయలు హౌసింగ్ లోన్ ఇచ్చాం. ఇంటికి నిర్మాణం పూర్తయిన తర్వాత ఎలక్ట్రికల్ మీటర్ని కూడా ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ ఇవన్నీ చేసింది తప్పులా అనేటువంటిది నిజంగా ప్రశ్న చేసుకోవాల్సినటువంటి అవసరంగా అనిపిస్తూ ఉంది. కోరుకొండ, సీతానగరం మండలాల్లో ఒక పంటకి నీరు ఇవ్వడానికే ఏడిపించినటువంటి రోజుల నుంచి ఇవాళ రెండు పంటలకి నీరిచ్చాం. ప్రతి రైతు పుష్కలంగా సాగునీటిని తీసుకున్నారు.
చక్కగా వ్యవసాయాన్ని చేసుకున్నారు. ఎవరికైనా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే అదే క్రాప్ టైంలో వాళ్ళకి క్రాప్ లాస్కి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇచ్చినటువంటి సందర్భాలు. విత్తనాలు, పురుగుల మందులు, ఎరువులు, ఫామ్ మెకనైజేషన్, రైతు భరోసా కేంద్రాలు, గోడౌన్లు, కొత్తగా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని తీసుకొచ్చాం. తద్వారా ఒక రైతు బజార్లను నిర్మాణం చేసాం. ఇరిగేషన్లో 38 కోట్ల రూపాయలతో మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల మీద అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకొచ్చాం. 100 కోట్ల రూపాయలు సుమారుగా వెచ్చించి రివర్స్ పంపింగ్ స్కీమ్ ఏదైతే చాలా దీర్ఘకాలం నుంచి కూడా వేల ఎకరాలు మునిగిపోయి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో దాని తోడి రివర్స్లో మళ్ళీ గోదావరిలో వేసేటటువంటి స్కీమ్ని 91 కోట్ల రూపాయలతో తీసుకుని రావడం జరిగింది. తొర్రిగడ్డ మోడర్నైజేషన్ 22 కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతూ ఉన్నాయి. మరో పక్కన ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కానీ ఒక విపరీతమైనటువంటి మార్పుల్ని తీసుకుని వచ్చి చూపించడం జరిగింది. మరో పక్కన నా ఆఫీసులో 30-35 మంది సిబ్బందిని పెట్టుకుని ఎవరైనా ఏదైనా ఒక చిన్న అర్జీ తీసుకొచ్చి నా ముఖాన కొడితే దానికి మళ్ళీ తిరిగి సమాధానం చెప్పేవాళ్ళం. ఆ పని అయ్యేంత దాకా కూడా నా ఆఫీస్లో ఫాలోఅప్ చేసేవాళ్ళు. ఏ చిన్న గ్రీవెన్స్ వచ్చినా కూడా ప్రతి దానికి కూడా జవాబుదారీగా పనిచేసాం. గడప గడపకి మన ప్రభుత్వం, వారికోజ్ వెయిన్స్ ఉన్నాయి నా కాళ్ళకి, ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు లేక ప్రజలతో మనకున్నటువంటి అటాచ్మెంట్ మేరకు కానీ గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి గడపకి, నా నియోజకవర్గంలో 1,00,000 గడపలుంటే 80,000 గడపలు నేను స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళా. మీకు అందించిన పథకాలు ఇవే అని చెబుతూ ఇంకా ఏదైనా సమస్యలుంటే చెప్పండి అని చెప్పి వాటిని తెలుసుకుని వాటిని రాసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొచ్చి ఆఫీస్లో స్టాఫ్కి ఇచ్చి వాటిని మన జక్కంపూడి అనే యాప్లో ఎంటర్ చేసి సంబంధిత అధికారులకు పంపించి మళ్ళీ వారం రోజుల్లోపు దాని మీద రివ్యూ చేసి క్లియర్ అయిన సమస్యలు క్లియర్ అయ్యేవి మళ్ళీ ఫర్దర్గా ఫాలోఅప్ చేసేవాళ్ళం. ఈ స్థాయిలో నా నియోజకవర్గాన్నే ఒక ఉదాహరణగా తీసుకుంటే ఇన్ని రకాల ప్రభుత్వం నుంచి కార్యక్రమాలు చేయడమే కాకుండా అమ్మ, నేను, తమ్ముడు, నా భార్య, నాన్నగారి పేరు మీద స్థాపించిన జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా బ్లడ్ బ్యాంకులు, మెడికల్ సర్వీసులు, మెడికల్ క్యాంపులు, అంబులెన్సులు, కైవల్య రథాలని చెప్పి ఉచితంగా వాటిని తిప్పే కార్యక్రమం, క్యాన్సర్ మీద యుద్ధం అని అదొక కార్యక్రమం, అదో సపరేట్ వ్యవస్థ కింద నిత్యం అనేక కార్యక్రమాలు దాని మీద చేయడం. అసలు మనం లేకపోతే ఏమైపోతుందో అని చెప్పి నిజంగానే ఆలోచన చేస్తే ఒక భ్రమలో బ్రతికేమో మనం. ప్రజలే జీవితం. మనం ఇంతకంటే మనం పుట్టింది ఈ భూమి మీదకి వచ్చింది బహుశా ఈ ప్రాంత ప్రజల కోసం అని చెప్పి నమ్మి చేసినటువంటి పనులు ఇవాళ నిజంగా మనం తప్పు చేశామా లేకపోతే ప్రజలు తప్పు చేశారా అని చెప్పి నిజంగానే ఒకసారి ఒక కామా పెట్టుకుని వెళ్తా ఉన్న ఈ ప్రయాణంలో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం నిజంగా కనిపిస్తూ ఉంది. బహుశా రాజకీయాల్లో గెలుపోటములు అనేది సహజంగా కనిపిస్తూ ఉండొచ్చు. కానీ ఈ స్థాయిలో ఈ రాష్ట్రంలో మంచి చేసినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి 11 స్థానాలకి పరిమితం అవ్వడం, నేను నా నియోజకవర్గంలో ఒక వ్యాపారం లేదు, సొంత వ్యాపకం లేదు, రెండో పని లేదు, నా తల్లికి, నన్ను కన్న తల్లికి, నన్ను పెంచిన నా అమ్మమ్మకి ఇద్దరికి ఒంట్లో బాగాలేదనంటే హైదరాబాద్లో ఏఐజీలో ఐసీయూలో ఉంటే 4 రోజులు ఉంటే నా నియోజకవర్గం ఏమైపోతుందో అని చెప్పి కంగారు పడి వెనక్కి వచ్చాను. ఎవడికో బాగాలేదనంటే చిన్న బొటన వేలు మీద చిన్న గీత గీసుకుందనంటే ఇక్కడి నుంచి బయలుదేరి పురుషోత్తపట్నం వెళ్ళి గంటన్నర ప్రయాణం చేసి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ దగ్గర గంట కూర్చుని వాళ్ళ గురించి డాక్టర్లతో మాట్లాడి మళ్ళీ తిరిగి వెనక్కి వస్తాం. కన్న తల్లికి బాగాలేదంటే కనీసం ఐసీయూలో ఉంటే కూడా 10 నిమిషాలు వాళ్ళ దగ్గర కూర్చునే తీరిక ఉండదు. ఇటువంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నప్పుడు నిజంగానే ఆలోచన చేసుకోవాలనిపిస్తా ఉంది. అసలు మనం తప్పు చేస్తూ ఉన్నామా లేకపోతే ప్రజలు తప్పు చేస్తూ ఉన్నారా అనేది. ఇన్నిసార్లు మోసపోయినటువంటి ప్రజలు మళ్ళీ ఇంకొకసారి మోసపోవడానికి సిద్ధమయ్యారని అంటే ఆర్టీసీ బస్సులు ఫ్రీగా ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డకి ఇవ్వలేని అమ్మఒడిని ముగ్గురు బిడ్డలకు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు 13,500 రూపాయలు రైతు భరోసా ఇస్తుంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంటే ఇవాళ 20,000 రూపాయలు ఇవ్వగలుగుతారా?
ఇవన్నీ ఏ మేరకు సాధ్యం అవుతాయి? అసలు ఏ రకంగా అసలు అమాయకత్వం అనుకోవాలా, లేకపోతే పిచ్చని అనుకోవాలా? ఏ ఆలోచనతో నిజంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మనసుకి తీసుకోవాలో కూడా నిజంగా అర్థం కానటువంటి ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్న కింద కనిపిస్తూ ఉంది. సరే, గెలిపోవడం అనే సహజం, కానీ 11 సీట్లకు ఆయన పరిమితం అవ్వడం ఏంటి? మేము 35,000 34,000 ఓట్లతో ఓడిపోవడం ఏంటి? ఇదంతా కూడా నిజంగానే కామ పెట్టుకుని ఆలోచించుకోవాలి. అసలు మన కెరీర్లో మనం మన నిజాయితీయో లేకపోతే మనం కరెక్ట్గా ఉంటున్నామని చెప్పని మనం అనుకోవడమో తప్ప అని చెప్పి నిజంగా అనిపిస్తూ ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు. భారతదేశంలో రాజకీయాల్లో ఆయన కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి నిలబడి ప్రజలచే ఓటమి చెందినటువంటి వ్యక్తి, ఎంతో గొప్ప మహనీయుడు. ఆయన కాలి గోటికి కూడా బహుశా మనం సరిపోమేమో. అటువంటి గొప్ప వ్యక్తే ప్రజలచే ఓడిపోయినప్పుడు బహుశా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విధానాల్లో, ఆయన ఆలోచన తీరులో నేను అబద్ధం చెప్పకూడదు, నేను నిజాయితీగానే ఉండాలి, నేను ఇలాగే ఉండాలి అని చెప్పి ఆయన అనుకుంటున్నటువంటి తీరులో మార్పు రావాలని ప్రజలు కోరుకుంటున్నారా ఏంటనేటువంటిది నిజంగానే ఆలోచన చేయాల్సినటువంటి అవసరంగా అనిపిస్తూ ఉంది. అయితే కొన్ని విషయాల్ని నిజంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రిలాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచుని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా 2 నిమిషాలు కూడా మాట్లాడకుండా, మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా, కోరుకొండ భూములకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి అని చెప్పి ఆవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం. ఆ సమస్యకి పరిష్కారం చూపించండి అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి, ధనుంజయ రెడ్డి దగ్గరికి 10 సార్లు తిరిగినప్పుడు అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం భూములకి సంబంధించినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పని అడిగితే రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. విదేశీ విద్యా దీవెనకు సంబంధించినటువంటి కాపు విద్యార్థులు, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి బకాయిల్ని క్లియర్ చేయండి అని అంటే రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ప్రగాఢమైన నమ్మకంతో, గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం, ఆయనకి చెప్పడం, ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సమస్యలు చెప్పచ్చు. బహుశా కొత్తగా ఎన్నిక కావడం, ఏదో చెయ్యాలి, ప్రజలతో సభాష్ అనిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో 1కి 10 సార్లు ప్రతి వారం మంగళవారం మంగళవారం విజయవాడకు వెళ్ళడం, సచివాలయం చుట్టూ తిరగడం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ తిరగడం, ఆ ధనుంజయ రెడ్డి గారి కాళ్ళ చుట్టూ తిరగడం, తిరిగిన దానికి ఏ అధికారి దగ్గర నుంచి కూడా సరైనటువంటి స్పందన లభించేటటువంటి పరిస్థితి కాదు. నిజంగా పాపం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్, ఈ రాష్ట్రాన్ని ఏదో గొప్పగా చెయ్యాలి, తండ్రికి మించిన పేరు తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆయన పడినటువంటి తాపత్రయం ఒకే ఒక్క ఉదాహరణ చూడొచ్చు. ఆయన తాలూకా నమ్మకం ప్రజల పట్ల. నేను మీకు మంచి చేసి ఉంటే నన్ను మళ్ళీ అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి, నాతో పాటు నడవండి అని చెప్పని అడిగాడు ఆయన. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా 5 ఏళ్ళు ప్రజలకి పరిపాలన అందించినటువంటి ఏ నాయకుడైనా అంత నమ్మకంగా, అంత ధైర్యంగా ప్రజలకి మంచి చేయకపోతే నేను మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, నాతో నిలవండి అని చెప్పి అడిగేటటువంటి దమ్ముందా అని చెప్పని అడుగుతా ఉన్నా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఓడినా అతను నిజంగానే రియల్ హీరో. అతను కేవలం అతను ఎవరినైతే నమ్ముకున్నాడో అతను చుట్టూ ఉన్నటువంటి క్వార్టరీ, అతని చుట్టూ ఉన్నటువంటి పనికిమాలిన కొంతమంది అధికారులు కలిసి వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఆయనని తప్పుదోవ పట్టించి ఆయనని ఒక ట్రాన్స్లో ఉంచేటటువంటి ప్రయత్నం చేశారు తప్పితే వాస్తవానికి ఆయన మనసు కానీ ఆయన కమిట్మెంట్ కానీ నిజంగా భారతదేశంలో ఇతర ఏ ముఖ్యమంత్రిని కూడా మనం చూడము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అయితే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా గౌరవిస్తాం. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి గారు, నాకు కానీ నా తమ్ముడికి కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మాకు నేర్పినటువంటి పాఠాలు, నేర్పినటువంటి రాజకీయ పాఠాల ద్వారా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా మా నడవడికలో మార్పు ఉండదు. మేము నిజాయితీగానే ఉన్నాం, మేము ప్రజలకు ఖచ్చితంగానే మంచి చేసాం, మాకు మా మనసుకి సంతృప్తి ఉంది. 5 ఏళ్ళు మేము చేసినటువంటి పనులేంటో మాకు తెలుసు. వేళ 215 కోట్ల రూపాయలు తీసుకొచ్చా గోదావరి నీళ్ళను త్రాగునీరు కింద ప్రతి ఇంటికి అందించడానికి. సీతానగరం రోడ్డు మీద వేల కొద్ది ఇసుక లారీలు వెళ్తూ వందల మంది ప్రాణాలు పోయినాయి, పదుల సంఖ్యలో కాళ్ళు చేతులు ఇరిగిపోయి మంచాన పడి కుటుంబాలు రోడ్డును పడినటువంటి పరిస్థితి ఉంది. 104 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని అభివృద్ధి చేసాం. మరో 100 కోట్ల రూపాయలతో ఆర్అండ్బి రోడ్లు వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేసాం. కోరుకొండలో కొత్త ఫైర్ స్టేషన్ నిర్మాణం చేశా, ఓపెన్ కూడా చేశా. 100 ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్ని తీసుకొచ్చాం. 350 ఇండస్ట్రీలు రాబోతున్నాయి. 5,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. రాజమండ్రి పక్కనే హౌసింగ్ బోర్డు గ్రామం, పేరు గొప్ప ఊరు దిబ్బ కింద ఉండేది. అంగుళం డ్రైనేజ్ లేదు ఆ ఊర్లో. నేను ఎమ్మెల్యేని అయ్యేంత దాకా. నేను వచ్చిన తర్వాత పూర్తిగా ఆ ఊర్లో ఎక్కడ అంగుళం ఖాళీ లేకుండా రోడ్లు పూర్తి చేసాం. 70% డ్రైన్లు కట్టాం. అంబేద్కర్ స్పోర్ట్స్ ఏరియా అని చెప్పి ఒక చక్కటి బ్రహ్మాండమైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాం. నేషనల్ హైవేని ఆనుకుని ఇవాళ బ్రహ్మాండమైనటువంటి కాన్సర్ట్ పార్కుని కడతా ఉన్నాం. 2 సచివాలయాలు, 2 రైతు భరోసా కేంద్రాలు, 2 హెల్త్ క్లినిక్లు కట్టాం. ఆ గ్రామంలో ఇవాళ 1400 1500 మైనస్ వచ్చింది. రాజానగరం హెడ్ క్వార్టర్లో రావుల చెరువు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. మొత్తం స్టోన్ రివిట్నింగ్ చేసాం, స్టోన్ పిచ్చింగ్ వర్క్ చేసాం. గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద ప్రతి ఆ గ్రామంలో అందించాం.
గత ప్రభుత్వంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, ఈ పాయింట్ నోట్ చేసుకోండి అన్న, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో 10 లక్షల రూపాయలు కూడా పనిచేయనటువంటి ఆ గ్రామంలో 20 కోట్ల రూపాయలు పనులు చేసే ఆ గ్రామంలో ఇవాళ ఆ గ్రామంలో 1000 ఓట్లు మైనస్ వచ్చింది నాకు. అది నా తప్ప అని నాకు నేను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. 20 కోట్ల రూపాయలు పనులు చేయడం తప్ప. 1100 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చా ఎంఆర్ఓ ఆఫీస్ను ఆనుకుని. ఈవేళ అక్కడ ఒక్కొక్కరికి ఇచ్చిన స్థలం విలువ 10 లక్షల రూపాయలు. ఒక స్థలం విలువ 10 లక్షల రూపాయలు, 1100 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇచ్చా. అది నాదా తప్పు అనేది ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో ప్రజలు మారాలో మేం మారాలో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఖచ్చితంగా ఆసన్నమైంది. ఆరోగ్యాలు పాడు చేసుకుని, కుటుంబాలను వదులుకుని, రాత్రి పగలు తేడా లేకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులకు ఒంట్లో బాగాలేదంటే ఆలోచించకుండా ఆస్తులు అమ్ముకుని ఈవేళ ఎలక్షన్ల కోసం మనం చేసినటువంటి అప్పులకి బహుశా నా కుటుంబం మొత్తం నాది, తమ్ముడిది, అందరు ఆస్తులు అమ్మినా కూడా తీర్చలేని స్థాయిలో ఇవాళ అప్పులు చేసాం. ఇవాళ ఎక్కడికి పోతా ఉన్నామో, రాజకీయాలు ఎక్కడికి పోతున్నాయో, దేనికోసం నిజంగా ఈవేళ ఈ వ్యవస్థలో కొనసాగుతున్నాం, ఎవరి కోసం కొనసాగుతున్నాం అనేది కూడా నిజంగానే ప్రశ్నార్థకంగా ఉంది. ఇది బహుశా నేను ఒక్కడే కాదు, అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి ప్రశ్నే. బట్ ఏది ఏమైనా సరే నా తల్లిదండ్రులు నాకు చిన్ననాటి నుంచి మాకు నేర్పిన పాఠాల ద్వారా ప్రజల కోసం పనిచేస్తాం. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే ఆఖరి శ్వాస వరకు కూడా ఖచ్చితంగా నిలుస్తాం. కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కాపులను ఉద్ధరించే నాయకులు, గొప్ప గొప్ప వాళ్ళు, కాపుల కోసం రిజర్వేషన్ల కోసం ఏమో ముద్రగడ పద్మనాభం గారు రోడ్లెక్కి ఆయన తన్నులు తింటాడు, ఆయన భార్యను తిట్టించుకుంటాడు, ఆయన ఇంట్లో వాళ్ళని ఈడ్చుకెళ్ళేటట్టు చేయించుకుంటాడు. ముద్రగడ పద్మనాభం కాపుల కోసం కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు కనీసం కన్నెత్తి చూడనటువంటి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళు గొప్ప గొప్ప హీరోలు. వాళ్ళని చూసి కాపులందరూ మాలాంటి వాళ్ళని పనికి వాళ్ళ కింద చూస్తారు కాపులు, వాళ్ళేమో పెద్ద పెద్ద హీరోల కింద కనిపిస్తారు. ఈ హీరోలు ఏం చేస్తారో కూడా చూద్దాం, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ లాంటి ఒక గొప్ప చట్టాలు తయారు చేసే వ్యవస్థలో విభజన చట్టాలని, విభజన హామీలని నెరవేర్చని పార్టీలకి పట్టం కడతారు ఈ ప్రజలు. ఆ పార్టీలకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఖచ్చితంగా. వాళ్ళ తెలివితేటలకి, వాళ్ళ ఎత్తులకి, వాళ్ళ వ్యూహాలకి మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా పనిచేయము అనేది ఖచ్చితంగా ఈవేళ ఈ ఎన్నికలు చూస్తే అర్థమవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా కంగ్రాచులేట్ చేయాలి, ప్రజలకి అంతకంటే కూడా కంగ్రాచులేట్ చేయాలి. బహుశా ఓటమి అనేది కూడా చిన్న ఓటమి ఇవ్వలేదు మాకు, చాలా గొప్ప తీర్పిచ్చారు. నాలాంటి వాడిని 34,000 ఓట్ల మెజారిటీతో ఓడించారు. లోకేష్ గారు పెద్ద నాయకుడు, 90,000 ఓట్లతో ఆయన గెలిచాడు. ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి చాలామందికి 70,000, 60,000, 80,000 ఓట్ల మెజారిటీలు. ఈ మహనీయులందరూ, ఈ గొప్ప గొప్ప నాయకులందరూ ఏం చేస్తారో ఈ రాష్ట్రానికి చెయ్యండి అని చెప్పని అడుగుతూ మేము కూడా చూస్తాం ఒక 6 నెలల్లో సంవత్సరం కాలం ఎంత ఓడబొడుస్తారో, ఏమి రాష్ట్రానికి చేస్తారో, మేము చేయలేని దానికంటే మీరు అంతకంటే గొప్పగా ఏం చేశారో 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే చూసాం. మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ప్రజలు మిమ్మల్ని నమ్మారో మోసపోయారో, మేం మోసపోయామో అనేది 6 నెలల్లో ఏడాది కాలము వేచి చూస్తేనే అర్థమవుతుంది. దానికోసం ఖచ్చితంగా వేచి ఉంటాము అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి కూడా పార్లమెంట్కి కానీ, రాజమండ్రి నగరం, రూరలు, రాజానగరం, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర అన్ని నియోజకవర్గ కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరికీ కూడా నా యొక్క కంగ్రాచులేషన్స్. మా పక్కనే ఉన్న నియోజకవర్గం శాసనసభ్యులను చూసి బహుశా రాజకీయ పాఠాలు నేర్చుకోలేము. ప్రజలకి పలానా సమయంలోనే రండి, పలానా రోజే రండి అని చెప్పి బయట బోర్డులు పెట్టాలి. కుదిరినప్పుడల్లా అమెరికా వెళ్ళి రావాలి. అలా వెళ్ళొస్తే 64,000 70,000 ఓట్లు మెజార్టీలు వస్తాయి. రోజు ప్రజల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కాళ్ళు వాళ్ళ చేతులు పట్టుకుని వాళ్ళ కష్టం వచ్చిందంటే పరుగులు పెడితే రావు ఓట్లు, 34,000 ఓట్లతో ఓడిపోతాం. ఎప్పుడైతే మన ఇంటి బయట బోర్డులు పెడతామో, ఎప్పుడైతే అమెరికాలో వెళ్ళి వస్తామో, అదే పనిగా గెలిపించంగానే పోయి అమెరికాలో కూర్చుంటామో అప్పుడు 64,000 ఓట్లు వస్తాయి అనేది మంచి పాఠాలు నేర్చుకున్నాం. రాజకీయాలన్నీ కూడా ఈ ఎన్నికలు చాలా పాఠాలు నేర్పించినాయి అని చెప్పి కూడా తెలియజేస్తూ, పాత్రికేయ సోదరులకు కూడా ఈ 5 సంవత్సరాలు మాకు అందించినటువంటి మీ తాలూకా సపోర్ట్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏది ఏమైనా.